ఒక్క సర్క్యులర్ వంద వివాదాలు రేపుతోంది. సర్క్యులర్ చుట్టూ తెలంగాణ పొలిటికల్ సర్కస్ నడుస్తోంది. అటు మినహాయింపు, ఇటు వాయింపు. రంజాన్లో రాబోతున్న తరుణంలో తెలంగాణ సర్కార్ విడుదల చేసిన సర్క్యులర్ ఇప్పుడు రాజకీయ సెగలు రేపుతోంది. రంజాన్ దీక్షలకే వెసులుబాట్లా, అయ్యప్ప దీక్షలకు ఇవ్వరా అంటూ బీజేపీ ఎదురుదాడి చేస్తోంది. ఆ సామాజిక వర్గానికే మినహాయింపులు ఎలా ఇస్తారు, మిగతా వాళ్లకు ఇవ్వరా అంటూ బీజేపీ మండిపడుతోంది. రాజకీయం మానుకోండి అంటూ కాంగ్రెస్ కౌంటర్ ఇస్తోంది. తెలంగాణలో పొలిటికల్ సెగలు రేపుతున్న ఆ సర్క్యులర్లో ఏముంది?
తెలంగాణలో కులగణన వేడి ఇంకా తగ్గలేదు. మరోవైపు ప్రభుత్వం జారీ చేసిన ఓ సర్క్యులర్ ఇప్పుడు సెగబుట్టిస్తోంది. ముఖ్యంగా బీజేపీ ఆ సర్క్యులర్ పై అగ్గి మీద గుగ్గిలమవుతోంది. ఇప్పటికే ముస్లింలకు రిజర్వేషన్లు కట్టబెట్టడానికి బీసీ జనాభాలో కోత పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న బీజేపీ లేటెస్ట్ గా రిలీజ్ చేసిన సర్క్యులర్ పై మరింత మండిపడుతోంది. మరికొద్ది రోజుల్లోనే రంజాన్ మాసం ప్రారంభం కానుంది. ఈలోగా ముస్లిం ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు అందించింది తెలంగాణ ప్రభుత్వం. వాళ్లకు పనివేళల్లో మినహాయింపులిస్తూ సర్క్యులర్ జారీ చేసింది. ముస్లిం ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు పనివేళల్లో మినహాయింపునిచ్చారు. ఆఫీసుల నుంచి సాయంత్రం నాలుగు గంటలకు వెళ్లి నమాజ్ చేసుకునే అవకాశం కల్పించారు. స్కూళ్లు, ఆఫీసులకు కూడా ఈ మినహాయింపు వర్తిస్తుందని సర్క్యులర్లో పేర్కొన్నారు. రంజాన్ మాసం సందర్భంగా మార్చి రెండు నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ఈ మినహాయింపులుంటాయని పేర్కొంది తెలంగాణ ప్రభుత్వం. ఈ సర్క్యులర్ పైనే బీజేపీ భగ్గుమంటోంది. ముస్లింలంటే ప్రేమ, హిందువులంటే నిర్లక్ష్యం ఎందుకని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ప్రశ్నించారు. రంజాన్ నెలలో ముస్లిం ఉద్యోగులకు సాయంత్రం నాలుగు గంటల తర్వాత వెసులుబాటిచ్చారని, మరి అదే నవరాత్రుల్లో హిందువులకు ఎందుకు ఇవ్వరని తెలంగాణ సర్కార్ను క్వశ్చన్ చేశారు రాజాసింగ్.
హిందూ ఫెస్టివల్కి ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు మీ గవర్నమెంట్, అది మీకు కనబడుతుందా? నవరాత్రిలో జాగరలు చేస్తే కేసులు బుక్ చేసిన మీ పోలీసులు, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హిందూ ఫెస్టివల్కి ఈ విధంగా దౌర్జన్యం జరుగుతుంది. ముస్లిం సోదరు వల్లనే నేను ముఖ్యమంత్రి అయినా, హిందూ ఓట్ల వల్ల నేను ముఖ్యమంత్రి కాలేదు. అదే ఆలోచన మీలో ఉంటే ఆ ఆలోచన తీసేయండి. హిందూ ఫెస్టివల్ పైన కేసులు, ముస్లిం ఫెస్టివల్ ఉంటే ఈ విధంగా చుట్టీలు.
రాజాసింగ్కు కౌంటర్ ఇచ్చిన Congress M P Chamala Kiran Kumar Reddy C M Revanth Reddy circular జారీ చేసి ముస్లింల కోసం మంచి నిర్ణయం తీసుకున్నారని ప్రశంసించారు.
సాయంత్రం నాలుగింటి తర్వాత వాళ్ళ ప్రార్థనలు చేసుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు వారందరికీ కూడా సాయంత్రం నాలుగింటి తర్వాత వాళ్ళు సెలవు తీసుకునే విధంగా ఒక గవర్నమెంట్ ఆర్డర్ తీసు తీయడాన్నే మనకు అర్థమవుతుంది ముఖ్యమంత్రి గారు ప్రజలపై, పాలనపై చిత్తశుద్ధి ఉన్నవాడని చెప్పి. గతంలో క్రిస్మస్ టైంలోనైనా, గతంలో దసరా, సంక్రాంతి లాంటి ఇంపార్టెంట్ ఉత్సవాలప్పుడైనా కూడా ముఖ్యమంత్రి గారు వీలైనంత వరకు ప్రజలను దృష్టిలో పెట్టుకొని పరిపాలించే విధంగా ముందుకు పోతున్నారు. కాబట్టి ఇటువంటి మంచి నిర్ణయాన్ని ముస్లిం సోదరుల తరపు నుంచి నేను ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాను.
చామలకు కౌంటర్ ఇచ్చారు కేంద్ర మంత్రి బీజేపీ నేత బండి సంజయ్. వెసులుబాటు రంజాన్ దీక్షలకే ఎందుకు, అయ్యప్ప దీక్షలకు ఇవ్వరా అని కాంగ్రెస్ సర్కార్ను ప్రశ్నించారు బండి సంజయ్.
ఏమి తెలుసా సర్కులర్? రంజాన్ టైంలో అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోచన్నారు. నువ్వు రంజాన్ కు నాలుగు గంటల తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి పోతే మాకు ఏం ఇబ్బంది లేదన్న. కానీ అయ్యప్ప ఏం పాపం చేసిందా, అయ్యప్ప స్వామి ఏం పాపం చేసిందా? ఆంజనేయ స్వామి దీక్ష చేసుకుంటే దీనికి బాగా ధరిస్తే వాళ్ళకి ఎగ్జామ్షన్ ఏం లేదు. భవానీ దీక్ష చేసుకుంటే వాళ్ళకు ఏం లేదు. శివమాల శివరాత్రి వస్తుంది, శివమాల చేస్తే వాళ్ళకి ఎగ్జామ్షన్ లేదు. అంటే హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బిచ్చ బతికేది వాళ్ళ హిందువుల పరిస్థితి. ఇవాళ మేము మాట్లాడితే మేము మతతత్వాలు.
బండి సంజయ్కి మరింత ఘాటుగా కౌంటర్ ఇచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్. రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం ఉద్యోగులకు మినహాయింపునిస్తే దాన్ని బీజేపీ రాజకీయం చేస్తోందంటూ మండిపడ్డారు. తెలంగాణ కన్నా ముందే ఏపీ ప్రభుత్వం ఇలాంటి జీవోనిచ్చిందని గుర్తు చేశారు ఆయన. మరి ఏపీలో అధికార కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ ఏపీలో ముస్లిం ఉద్యోగులకు వెసులుబాటిస్తే ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించిన పొన్నం, ఇది మతాలను రెచ్చగొట్టి రాజకీయం చేయడం కాదా అని ప్రశ్నించారు.
ఈరోజు తెలంగాణ భారతీయ జనతా పార్టీలు జ్ఞానోదయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో బీజేపీకి సంబంధించినటువంటి భాగస్వామ్య ప్రభుత్వం ఉంది. అక్కడ భారతీయ జనతా పార్టీ మంత్రులు ఉన్నారు. వాళ్ళ ప్రభుత్వం మాకంటే ముందు పదకొండో తారీఖు నాడు ఫిబ్రవరిలో ఈ జీవో ప్రకారంగా అక్కడ కూడా ఇటువంటి సేమ్ మాకంటే ముందే జీవో తీసినారు. ఇది కొత్త కాదు. భారతీయ జనతా పార్టీ మతపరమైన రాజకీయాలను రెచ్చగొట్టే అంశంలో నెంబర్ వన్గా పనిచేస్తూ ఉంది. అనవసరపు అంశాలను రెచ్చగొట్టి ప్రజల మధ్యలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే ప్రయత్నం వద్దని చెప్పి కోరుతా ఉన్నా.
అభ్యంతరాలు, ఆందోళనలు ఎలా ఉన్నా ప్రభుత్వం మాత్రం రంజాన్ మాసంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా రంజాన్ ఏర్పాట్లపై సమీక్షించారు హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి Ponnam Prabhakar. G H M C, police, water works, electricity, R and B విభాగాల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. శాంతి భద్రతల విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరించాలని సూచించారు పొన్నం. ఈ సర్క్యులర్ సెగ ముందు ముందు ఎటు దారి తీస్తుందో చూడాలి.